స్వామి శరణం. శబరిమలలో మరోసారి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని భారత వాతావరణ శాఖ IMD హెచ్చరికలు జారీ చేసింది. ఆదివారం నుంచి 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంటూ 11వ తేదీ నుంచి sabarimala ఉన్న పతనంతిట్ట జిల్లా పాటు ఇడుక్కి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. డిసెంబర్ 9 నుండి 13వ తేదీ వరకు ఈ 5 రోజుల వరకు శబరిమలలో భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తోంది. కాబట్టి భక్తులు దృష్టిలో ఉంచుకుని గొడుగు లేదా రెయిన్ కోట్ తప్పకుండా తెచ్చుకుంటారని అనుకుంటున్నాం. కాగా మండల సీజన్ అక్టోబర్ 16 నుండి గురువారం వరకు ఆవరణ పాయస విక్రయాలు రికార్డు స్థాయిలో జరిగినట్టు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు శనివారం ఒక ప్రకటనలో వెలువడించింది. ఈ సీజన్లో ఇప్పటి వరకు అరవణ ప్రసాద విక్రయాలతో 60.54 కోట్ల మేర ఆదాయం సమకూరిందని, గత ఏడాదితో పోలిస్తే ఇది 18.34 క్రోర్స్ మేర అధికంగా ఉందని వివరించింది. స్వామి శరణం.